క్రైస్తవులు రక్షణ అనుభవంతో ఆరాధనను ప్రారంభించి ఇక ముగింపు లేకుండా ఆరాధనను నిరంతరము కలిగి ఉంటారు. ఈ రోజున జ్ఞానులు యేసు ప్రభువును ఆరాధించిన విధానాన్ని చూడబోతూ ఉన్నాం. వీరు తూర్పు దేశపు జ్ఞానులు. వీరు తెచ్చిన కానుకలను బట్టి ముగ్గురు అని భావించడం జరుగుతుంది. బైబిల్ పండితుల అభిప్రాయం ప్రకారం ఈ ముగ్గురు పర్షియాకు చెందిన మిల్కియార్, భారతదేశానికి చెందిన కాస్పర్ మరియు అరేబియా లేదా ఇథియోపియాకు చెందిన బెల్తాజరు. వీరిని గురించి మత్తయి సువార్త 2వ అధ్యాయం మొదటి 12 వచనాలలో చూస్తాం. జ్ఞానులు ప్రభువును ఆరాధించిన విధము. మొదటిదిగా బాలుడుగా ఉన్న యేసు ప్రభువును విశ్వసించి వారు బయలుదేరిన ప్రదేశాన్ని బట్టి దాదాపుగా కొన్ని వారములు లేదా దాదాపు 2 సంవత్సరాలు ప్రయాణం చేసి బాలుడైన ప్రభు వద్దకు వచ్చారు. అంటే వారు ఎంత విశ్వాసం కలిగి ఉన్నారో, ఎంత ప్రయాసతో ప్రయాణం చేశారో ఆ విధమైన విశ్వాసము కలిగి దేవుని కొరకు ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడుటయే ఆరాధన. రెండవదిగా జ్ఞానులు నక్షత్రాన్ని వెంబడిస్తూ వచ్చి హేరోదు రాజుకు యేసు ప్రభు జన్మ సువార్తను ప్రకటించారు. ఫలితంగా యెరూషలేములో సువార్త ప్రకటించబడింది. అలాగే మనము కూడా ఆరాధికులంగా సువార్తను ప్రకటించాలి. మూడవదిగా బాలునిగా ఉన్న యేసు ప్రభువుకు వారు సాగిలపడి ఆరాధించారు. సాగిలపడుట అంటే సంపూర్ణమైన తగ్గింపు, సంపూర్ణ వినయం, సంపూర్ణ సమర్పణ, లోతైన భక్తి శ్రద్ధను తెలియజేస్తుంది. కాబట్టి ఆరాధనలో సాగిలపడుట అవశ్యము. నాలుగవదిగా మిల్కియార్గా భావించే మొదటి జ్ఞాని బంగారాన్ని సమర్పించాడు. బంగారము యేసు ప్రభు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని తెలియచేస్తుంది. బంగారం అంటే విలువైనది, మనము ఎక్కువగా ప్రేమించే వారికే ఇస్తాము. అలాగే ఆరాధికులు విలువైనదే దేవునికి అర్పణగా ఇవ్వాలి. ఐదవదిగా మిల్కియార్గా భావించే రెండవ జ్ఞాని సామ్రాణిని కానుకగా తెచ్చాడు. సామ్రాణి యేసు ప్రభు వారి ప్రధాన యాజకత్వాన్ని తెలియజేస్తుంది. యాజకుని యొక్క విధి ధూపము వేయుట. ధూపము వేయుట ప్రార్థించుటకు సూచన. యేసు ప్రభువు తండ్రి కుడిపార్శ్వమున ఎల్లప్పుడూ విజ్ఞాపన చేసిన విధంగా ఆరాధికుడు ఎడతెగక ప్రార్థనా ధూపాన్ని వేసే అనుభవాన్ని కలిగి ఉండాలి. ఏడవదిగా బెల్తాజర్గా భావించే మూడవ జ్ఞాని బోళమును కానుకగా తెచ్చాడు. బోళము యేసు ప్రభు మరణమునకు సాదృశ్యము. యేసు ప్రభు మరణానుభవాన్ని మన శరీరమందు వహించి ఆత్మతో దేవుణ్ణి ఆరాధించాలని బోళం తెలియజేస్తుంది. ముగింపులో ఆరాధికులంగా మనం బలమైన విశ్వాసం కలిగి ఎంతటి త్యాగానికైనా సిద్ధపడాలి, సువార్తను ప్రకటించాలి, శ్రేష్టమైనదే ప్రభువుకు అర్పించాలి, ఎడ తెగక ప్రార్థనా అనుభవం కలిగి శరీరాన్ని బలిపీఠము మీద ఉంచి ఆత్మతో ఆరాధించాలి. God bless you. Thank you.